ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా పళ్ళు వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు బళ్ళు.
రెండు కూడా రెండే ఉన్నాయా? రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నటువంటి పళ్ళు వరుస దేశపు సీమ దూడలనే చెప్పుకోవచ్చు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కాయలతో ఉన్న
లేరా? రెండు కాయలు.
రైట్. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. సాగినాయన దూడలు ఇందులో బండి గుంటకులు అన్నీ పోతాయంటారు.
సాగేవే. బండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది రాదు.
మన రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మరి వారానికి ఇది ఒక్క కాడైనా మన ఎమ్మిగనూరు సంత మట్టు ఇంకే ఇది ఒక్క జత అంటారు.
ఇది ఒక కాడే. వద్దులే బాబు, నంబర్ ఏమో తలకాయ.
ఏమైనా ఊరికొస్తే చూసుకుందామంటావు, సన్నగా లైట్ గెలం గట్టిగానే.
అంతే
కానీ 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 మన రైతు సోదరులు ఇబ్బంది పెట్టేస్తారని కాడైతే ఈ విధంగా ఉన్నాయి.
అంతే.
కానీ మనం అయితే ఏం చేద్దాం ఫ్రెండ్స్. మరి ఇంకా నెంబర్ కావాలని రైతు సోదరులకు వారి సపోతురుడు ఈరంజన్ అన్నది మన ఛానల్ లింక్ నెంబర్ అయితే కనిపిస్తుంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎత్తుల సంత ఇరవై ఐదవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.